ఇక అన్నదాన కార్యక్రమానికి బియ్యం పడుతున్న మా భక్తులు. గీమే షాట్లా పోసుకొని ఉత్తగానే చూస్తున్నావా రమ్యమ్మ? అన్నదాత సుఖీ భవ. మళ్ళా ఇక మా పొన్నాల రమేష్ రెడ్డి గారు ఈరోజు అన్నదాత. ఇది ఏం కర్రీ?
టమాటా కర్రీ. టమాటా, ఆలుగడ్డ.
వంకాయనా?
టమాటా పప్పు.
టమాటా పప్పు, ఆలుగడ్డ వంకాయనా? రైట్. దేనికి ఇది? ఈరోజు మా గుడికాడ అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఇక మా వంట మాస్టర్. ఇది ఏంటిదే?
ఏది? పప్పు.
పప్పు కేసరి పెట్టినావా? ఇదేంటిది?
సాంబార్.
సాంబార్. నూనె పోసినావు. రైట్. సాంబారా?
సాంబార్.
హాయ్ ఫ్రెండ్స్, మన హనుమాన్ల గుడి వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉన్నది కాబట్టి పులిహోర కూడా చేస్తాను. ఎంత అంటే 5 కేజీల పులిహోర. అన్నం అయింది.
అబ్బో, షాన్నే.
ఇక పోపు చేస్తా ఉన్నాము. ఇక
అందరు సాయంత్రం రావాలి.
ఇక పులిహోరకు మాత్రం మరి భలే టేస్ట్ ఉంటది. అందరు రాగలరు మరి.
వస్తాం. అయిపోయిందా?
చేస్తాము. పల్లీలు, జీలకర్ర,
అయ్యో, ఆవాలు, కొద్దిగా అటు పడ్డాయి చూడు.
అన్ని చేస్తాను ఫ్రెండ్స్. జీలకర్ర మెంతి పౌడర్ ఈరోజు కరెంటు లేదు. మరి దంచి చేస్తా ఉన్నాము.
హ్యాండ్ మేడ్, మొత్తం హ్యాండ్ మేడ్.
దంచి చేస్తారుగా.
దంచి చేస్తాను.
ఇటు పెట్టు, ఇటు. మరి బరువు ఆగదా?
ఇటారే.
చెప్పవా మరి అన్నదానం? హాయ్ ఫ్రెండ్స్, రండి అన్నదాన కార్యక్రమంలో అందరం పాల్గొంటారు.
ఇదేంటిది, బగారానా?
రావాలా ఫ్రెండ్స్?
పప్పు రైస్.
పప్పు టమాటా, వంకాయ టమాటా, ఆలుగడ్డ, సాంబార్. చెప్పండి హాయ్ ఫ్రెండ్స్. చెప్పండి, చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ చెప్పుకుంటా పోవాలి. దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కందిపప్పు ఫ్రెండ్స్, ఇది కందిపప్పు అంటారు.
కందిపప్పు, ఇగో ఇది ఆలుగడ్డ, వంకాయ.
ఆలుగడ్డ వంకాయనా? ఆలుగడ్డ వంకాయ అట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆలుగడ్డ వంకాయ.
సాంబార్,
ఏం వేసారు ఇలా?
నూనె కూడా పోసిర్రు.
ఉప్పు కారం కూడా వేసిర్రు.
అన్ని వేస్తారు, అన్ని వేస్తారు.
ఉప్పు కారం కూడా వేసిర్రు.
ఈ సల్ల లాస్ట్ పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎవరైనా లాస్ట్ పోసుకుంటారు ఈ సల్ల, ఇప్పుడు కాదు.
సరే, మీరు చెప్పిరుగా అట్లే. ఇగో మా శివగాడు మంచిగా తింటాడు వీడు. తినరా నాని. Hi friends.
వంటలు చేసింది ఎవరు?
మనవారే.
వంటలు చేసింది ఎవరు?
మన సంఘమేలే.
మన సంఘం వాళ్ళేనా? బాగా చేసిర్రు వంటలు.
Very good.
Hi friends, మాది పెద్దరాంచర్ల హనుమాన్ గుడి దగ్గర అందులో మేము పాల్గొన్నాం. ఈ అన్నం తింటున్నాం. పప్పు బాగుంటారు, ఆలుగడ్డ కూర కూడా చాలా బాగుంది.
మీరేమైనా చెప్తారా మేడం?
బాగుంది.
పప్పుచారు బాగుందా?
చాలా బాగుంది. వంటలు మంచిగానే ఉన్నాయి. మా Jagan Chary యూట్యూబ్ ఛానల్ బాగా సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను.
సబ్స్క్రైబ్ ఇట్లా అనండి. సబ్స్క్రైబ్ ఏమంటారు?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.